ముందుగా అసలు ఈ యొక్క అంశం ఏంటిది, ఇదంతా పంచాయతీ ఎక్కడి నుంచి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ మీద మరి పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నటువంటి ఓటమి భయంతో ఈరోజు ఏం మాట్లాడుతుండో ఆయనకే సోయలేనటువంటి రాజగోపాల్ రెడ్డి ఆయన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టినటువంటి ఒక పోస్టుకు సంబంధించినటువంటి రాద్ధాంతానికి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్పష్టని స్పష్టతని ఇవ్వడంతో పాటు ఉల్టా ఛాలెంజ్. అదే మునుగోడు సెంటర్లకి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులుగా మేము వస్తాం, నీ కాడ ఏం ఆధారాలు ఉన్నాయో నువ్వు పట్టుకొని రా, మా కాడ ఏం ఆధారాలు ఉన్నాయో మేము పట్టుకొని వస్తాం, బస్తీ మే సవాల్. ఎందుకంటే భారతీయ జూటా పార్టీలకు పోయినాక మీ బతుకులకు ఎటు గెలిచేటటువంటి పరిస్థితి లేదని, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా కాంట్రాక్ట్లు మరి అధికార పక్షాలతోటి చేదోడు వాదోడుగా మెలిగినటువంటి నువ్వు ఈరోజు తెలంగాణ ప్రజల గురించి కొట్లాడేటటువంటి రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లేటటువంటి ప్రయత్నాలని కాంగ్రెస్ పార్టీ తిప్పుకొట్టడం కాదు, మునుగోడు ప్రజలు చొప్పు తీసుకొని కొడతారని చెప్తున్నాం. ఎందుకంటే మీరు చేసేటటువంటి ఆరోపణలు ఏమైనా వాస్తవాలు గిట్ట ఉంటే ఆధారాలతోటి పెట్టు. సోషల్ మీడియాలో ఏదో నువ్వు రాపించుకొని పెట్టినటువంటి పోస్టు, దయచేసి మిత్రులు దీన్ని జూమ్ చేయండి, దీని మీద ఇదంతా పంచాయతీ. అసలు ఇది ఈ పోస్ట్ ఏమని చదువుతుందండి అంటే, తెర ముందు పోరాటం, తెర వెనుక వ్యాపారం అంట. ఇది రెండు వేల పది నుంచి కొనసాగుతున్న వ్యాపార బంధం. చూపిస్తావా రాజగోపాల్ రెడ్డి గారు? మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి రేవంత్ రెడ్డి గారైనా లేకపోతే కవితకు ఉంటున్నటువంటి ఏమైనా కంపెనీలు అదేదైనా మీరు ఊహించుకుంటారేమో కానీ అట్లాంటిది ఏమైనా ఉందా? కంపెనీస్కి సంబంధించి ఆ వీళ్ళు నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఒక కంపెనీకి సంబంధించినటువంటి సమాచారం ప్రతిదీ పబ్లిక్ డాక్యుమెంటే. సో ఈరోజు ఆర్ఓసీలకు పోయి వెతికితే నువ్వు లేకపోతే నూట యాభై రూపాయలు ఇస్తే ఎవరైనా నీకు ఇచ్చేటటువంటి సమాచారం. అసొంటిది ఏమైనా ఉంటే మీ బతుకులకు మాట్లాడడానికి ఏం లేదు. కాబట్టి ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఈ పిచ్చి పిచ్చి ఆరోపణలు కింద ఏం రాసిండు, లిక్కర్ స్కామ్ ద్వారా కేసీఆర్ కుటుంబంతో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చీకటి బంధం బట్టబయలంట. మీ బొంద బంధం అనేటటువంటిది మీకున్నది కదా, బయట వాడే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి పోయి నువ్వు ఈరోజు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావు. అటు టీఆర్ఎస్ పార్టీలో ప్రాజెక్టులు తీసుకొని కాంట్రాక్టులు తీసుకొని ఈరోజు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బీజేపీ తోటి ఈ పార్టీలో ఉండి ఈ ఎమ్మెల్యే లెక్క ఉండి పోయి వాళ్ళతోటి చేతులు కలిపి వ్యాపారాలు తీసుకొని ఈరోజు మునుగోడులో మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి మాటల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇంకోటి ఏమంటాడు, కవిత కంపెనీలో యాక్టివ్ డైరెక్టర్గా రేవంత్ రెడ్డి పేరంట. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల సాక్షిగా మునుగోడు నుంచి లేకపోతే మునుగోడు బస్తీలల్లా రాజగోపాల్ రెడ్డి ఈ యొక్క మాటలకి ఆధారాలతోటి రావాలి. ఏ కవిత కంపెనీలో రేవంత్ రెడ్డి గారు మరి యాక్టివ్ పార్ట్నర్గా ఉన్నాడో బయటికి తీసుకొచ్చి బజార్లో మరి నీ జతన అవ్వాలి, మా జతన అవ్వాలి. ఇట్లాంటి ఓటమి భయంతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా, ఈరోజు సోయి తప్పిన మాటలు మాట్లాడుకుంటా ప్రజల గురించి ధరలు పెరిగినాయని, లేకపోతే దళిత దండోరా అని, లేకపోతే రైతు డిక్లరేషన్లు అని, నిరుద్యోగ జంగ్ సైరన్ అని ఏ ఒక్కనాడు కూడా రోడ్డెక్కి కనీసం ఒక ప్రజా సమస్య మీద కొట్లాడినటువంటి నువ్వు ఈరోజు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ కోసం పార్టీ మారి ఇట్లాంటి పోరాటాలు చేస్తున్నటువంటి నాయకుల మీద చేస్తున్నటువంటి అభియోగాలని మునుగోడు ప్రజలు మాత్రం ఖచ్చితంగా నీకు వాత పెట్టబోతున్నారని చెప్పి మళ్ళీ ఒకసారి యాద్ చేస్తా ఉన్నాం. రండి, ఏడుకొస్తారో ఆధారాలతో రండి, మేము మా చేతిలో ఉంటున్నటువంటి ఆధారాలతో వస్తాం. ఏ కంపెనీలలో ఉన్నాయి, ఎవరెవరికి ఉన్నాయి. ఈ రెండు వేల పదిలో ఫ్లోట్ అయినటువంటి కంపెనీ ఆనాడు సృజన్ రెడ్డి అనేటటువంటిది, లేకపోతే అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ అనేటటువంటిది పట్టుమని పదమూడు రోజులు కంపెనీ ఫ్లోట్ అయిన తర్వాత పట్టుమని పదమూడు రోజుల తర్వాత రాజీనామా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారిది. దాని తర్వాత కంపెనీ ఏమైంది, కనీసం దానికి బ్యాంకు ఖాతా కూడా ఓపెన్ చేయలే. అది దేనికి సంబంధించినటువంటి కంపెనీ? ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి కంపెనీ. ఈరోజు అధికార పార్టీలనే ఉన్నావు కదా, మునుగోడు ఎన్నికలే నడిపిస్తున్నావు కదా, అభ్యర్థి అని చెప్పుకుంటున్నావు కదా, మరి నీ కేంద్రం నుంచి తీసుకొచ్చి ఆల్రెడీ గతంలో గిట్లాంటి అభియోగాలతోటే మరి రేవంత్ రెడ్డి గారి ఇంట్లో IT దాడులు చేపించిరు, ఈడీ దాడులు చేపించిరు, లేకపోతే ఇంకేమైనా దాడులు చేపిస్తున్నారు. ఏమైనా అయిందా? ఆధారాలతోటి గిట్ట ఏమైనా అయిందా? సో ఇట్లాంటివి ఏంటంటే పిరికితనంతో, ఓడిపోతున్నాం అనేటటువంటి భయంతో కాంగ్రెస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అనేటటువంటి ఒక బట్టగాల్చి మీదేసేసేస్తే అయిపోతుంది అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మేమేమంటున్నాం, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఎంత కలిసిపోయినాయి అంటే మరి కవిత మీద ఇంత ఆరోపణలు వస్తుంటే, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు బీజేపీ మాట్లాడుతూ ఉంటే టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పోయిందండి? టీఆర్ఎస్ కూడా పోను, ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి గారి పేరు గిట్ట బయటకు ఉంటే బయటకు చెప్పాలి, చెప్పమనండి, మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఏంటివంటే కాళేశ్వరం కుంభకోణాలైనా, కోకాపేట భూ కుంభకోణాలైనా, లేకపోతే ఇంకే కుంభకోణాలైనా ప్రతి దాంట్లో చేదోడు బాదోడుగా ఒకరికొకరు అండదండలుగా నిలబడుతున్నటువంటి బీజేపీ కాంగ్రెస్లు, సారీ బీజేపీ టీఆర్ఎస్లు మరి ఈరోజు ఇట్లాంటి పరిస్థితులల్లో మరి పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం అనేది దీనికి నూటికి నూరు పాలు ఖండిస్తున్నాం. దీని మీద ఆధారాలు ఉంటే బయటకు పెట్టాలి, మీరు ఆధారాలతోటి బయటికి రావాల్సిందిగా మేము ఈరోజు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.